హలో అండి అందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో మైసూర్ ప్యాలెస్ని అయితే చూద్దాం రండి. దక్షిణ భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలోని మైసూర్లో పూతపూసిన గోపురంతో ముగుస్తుంది. నగరంలో అనేక రాజభవనాలు ఉన్నాయి. కానీ ప్రజలు మైసూర్ ప్యాలెస్ గురించి మాట్లాడేటప్పుడు వారు చరిత్రాత్మక కోటలోని ఈ ప్యాలెస్ని సూచిస్తున్నారు. ఈ మైసూర్ ప్యాలెస్ని అంబా విల్లాస్ అని కూడా అంటూ ఉంటారనమాట. మైసూర్ రాజభవనం ఒకప్పుడు మైసూర్ని పరిపాలించిన ఒడియార్లు నివసించిన భవనము. భారతదేశంలో కల్లా అతిపెద్ద భవనంలో ఇదొకటని చెప్పొచ్చు. దీన్ని ఇప్పుడు మ్యూజియంగా మార్చారు. ఒడియార్లు స్వాధీనంలో ఉన్న ఆభరణాలు, అద్భుతమైన చిత్రపటాలు, అలాగే బంగారంతో చేసిన రాజసింహాసనము, రాజదర్బారు, కళ్యాణ మండపము అలాంటివి మనకి ఆకర్షణీయంగా ఉంటాయన్నమాట. ఇక్కడ ప్రధాన ద్వారం దగ్గర భారతీయ, యూరోపియన్ శైలిల్లో చెక్కిన శిల్పాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఆదివారము ఏదన్నా పండగ రోజుల్లో మరింత లైటింగ్ సెట్టింగ్స్ ఎక్కువగా ఉండటంతో ప్రజలకి చూడడానికి మరింత ఆకర్షణీయంగా కూడా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఎక్కువగా దసరా పండుగను ప్యాలెస్లో జరుపుకుంటారంట. ముందు ఈ ప్యాలెస్ చెక్కతో నిర్మించబడింది. అది ఒక వివాహ వేడుకలో ఒక ఇన్సిడెంట్ వల్ల ఆ మంటలో రావటంతో కాలి బూడిదైంది. అప్పటి రాణి regent British Indian architect Henry ఇర్వియన్ను కొత్త రాజభవనాన్ని రూపొందించడానికి నియమించారు. మరియు ప్రస్తుత ప్యాలెస్పై పని 1912లో పూర్తయింది. కానీ 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజభవనం రాష్ట్ర యాజమాన్యంలోకి వచ్చింది. అప్పటికి కూడా కొంత భాగాన్ని వారసులకు అప్పగించారు మాజీ మహారాజులు. ఇక్కడ మనకి లోపలికి ఎంట్రీ టికెట్ అయితే పెద్దవాళ్ళకి 100 రూపీస్, చిన్నపిల్లలకైతే 50 రూపీస్ తీసుకుంటున్నారు. ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్ గమనించినట్లయితే ఫిరంగిలు అనమాట. ఇవి అప్పట్లో రాజుల కాలంలో దాడులకి ఉపయోగించేవాళ్ళు. ఇప్పటికి కూడా ఇవి వర్కింగ్లోనే ఉన్నాయన్నమాట. దసరా అప్పుడు దసరా ఉత్సవాలు చేస్తారు కదా, అప్పుడు వీటిల్లో కొన్నిటిని కూడా ఫైర్ చేసి కూడా చూపిస్తారని ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ మేమైతే 3 ఫ్యామిలీస్ అయితే కలిసి వెళ్ళామండి ఇక్కడ మైసూర్ ప్యాలెస్కి అయితే. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఫొటోస్ ఉన్నాయి కదా, అవి బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ని ఇక్కడ కలర్స్ పెయింటింగ్ ఉపయోగించి ఇక్కడైతే చేశారనమాట. వీటిని ఇలాగ చేయడం కోసం కూడా, అవి కలర్ పెయింట్స్ లాగా చేయడం కోసం కూడా చాలా ఇయర్స్ పట్టిందంట. 13 ఇయర్స్ పట్టిందంట వాటిని చేయడానికి. అవి ఒరిజినల్ ఫొటోస్ అనమాట. అవి అప్పట్లో రాజులు పరిపాలించినప్పుడు అవన్నీ కూడా బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ని ఇలాగ కలర్ పెయింటింగ్స్ లాగా వేసి చేశారనమాట. చాలా బాగుంది చూడ్డానికైతే. నిజంగా రియల్ ఫొటోస్ అవి. మనకి ఇప్పుడు చూస్తుంటే కూడా రియల్గా అనిపిస్తుంది అనమాట. నిన్న మొన్న జరిగినంత అలా నిన్న మొన్న ఫొటోస్ చూస్తున్నట్టు ఫీలింగ్ ఉంది. ఇవైతే బర్మా అంటే ఒరిజినల్ బర్మా టేక్తో అయితే చేసిన వంట. ఇవి కూడా చాలా కొత్తవిగా అనిపిస్తున్నాయండి. అసలు తుప్పు పట్టకుండా చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడైతే చాలా బాగుంది. చాలా చూడవలసిన ప్రదేశం అని కూడా చెప్పచ్చు. మేమైతే 3 ఫ్యామిలీస్ కలిసి ఇక్కడ మైసూర్ ప్యాలెస్కి అయితే వెళ్ళామండి. మా మరిది గారు వాళ్ళు, మేము, మా అన్నయ్య వాళ్ళు వెళ్ళామన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నదైతే ఇక్కడ రాయల్ ఫ్యామిలీస్ పెళ్ళిళ్ళు ఇక్కడే చేసుకునే వాళ్ళు అనమాట. రాజుల కాలంలో ఏదైనా మ్యారేజెస్ జరిగితే ఇక్కడ చేసుకునే వాళ్ళు, పెళ్లి మండపం అనమాట ఇది. ఆ పిల్లర్స్కి డిజైన్లు ఉన్నాయండి, అసలు మాటల్లో చెప్పలేము, చాలా బాగున్నాయి అన్నమాట. మా హస్బెండ్ అయితే ఫోటోలు తెగ తీసేసుకున్నారు అక్కడైతే. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న పిల్లర్స్ అయితే అవి మనము వుడ్తో చేసామనుకుంటాము, కానీ అవి వుడ్తో చేసినవి కాదండి. ఈ పిల్లర్స్ ఇప్పుడు కనిపించే పిల్లర్స్ అయితే అవి క్యాస్ట్ ఐరన్తో చేసినవి అనమాట. తుప్పు పట్టుకుంటా వాటిని స్కాట్లాండ్ నుంచి తెప్పించారంట, యునైటెడ్ స్టేట్స్ నుంచి అవన్నీ కూడా తెప్పించారు. కింద టైల్స్ కూడా సెరమిక్ టైల్స్, అవి ఇంగ్లాండ్ నుంచి తెప్పించారని అక్కడ చెప్తున్నారనమాట. ఇక్కడ చాలా రకాల ఫొటోస్ అయితే ఉన్నాయన్నమాట. వాటి ఫొటోస్ కింద దానికి సంబంధించిన మ్యాటర్ కూడా రాసి పెట్టున్నారనమాట. ఈవిడ పెద్ద ఆవిడ రాజమాత గారు, అంటే కృష్ణరాజు వడియార్ వాళ్ళ తల్లి. ఆవిడే ఫస్ట్ రాజమాత గారే ఫస్ట్ ఈ ప్యాలెస్ నిర్మాణంని స్టార్ట్ చేసింది. ఆ తర్వాత 24వ రాజు కృష్ణరాజు వడియార్ గారు దాన్ని కంప్లీట్ చేశారనమాట. మనము ఇప్పుడు చూస్తున్న ఈ బాక్సెస్ అయితే అప్పుడు రాజులు ఎవరినైనా ఇన్వైట్ చేయాలన్నా కానీ, లేదంటే గిఫ్ట్ ఇవ్వాలన్నా కానీ ఈ బాక్సులు అయితే యూస్ చేసేవాళ్ళంట. ఈ బాక్సులన్నీ కూడా సిల్వర్తో బంగారు కోటింగ్తో అలా ఉన్నాయన్నమాట. చూడ్డానికి చాలా బాగున్నాయి. ఈ బాక్స్లే పెద్ద గిఫ్ట్ లాగా అనిపిస్తుంది అనమాట. అప్పట్లో వాళ్ళు ఇన్వైట్ చేయాలన్నా ఏదైనా ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలన్నా కానీ ఆ బాక్స్లు యూస్ చేసేవాళ్ళు అనమాట. ఇక్కడ మా హస్బెండ్ మా అన్న వాళ్ళ పిల్లలకి, మా పిల్లలకి, మా అన్నయ్య వాళ్ళకి ఏదో ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా బిల్డప్ ఇస్తున్నాడండి. ఆడ ఏం లేదు, ఊరికేనే ఫోజుకి అంతే అనమాట. అదే మా అన్న మాట్లాడుతూ పోతున్నాడు. చాలా ఫన్నీగా ఉంటారు మా హస్బెండ్ అయితే ఎటైనా బయట వెళ్ళినప్పుడైతే. కానీ కొన్ని కొన్ని తనకి తెలిసినట్టువి అలాగా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేశాడనమాట మంచిగా. కొన్ని కొన్ని టైమ్స్లో ఫన్నీగా అలా చేశారనమాట. అలా ఇక్కడ వాల్స్ డిజైన్ కానీ అసలు ఎంత బాగుందంటే అసలు ఆ డిజైన్స్ ఇప్పట్లో మనం అసలు చూడలేదండి. ఎప్పటి డిజైన్సో కదా, కానీ ఇప్పుడు ట్రెండింగ్గా చాలా బాగున్నాయండి అవి. అందుకే ఏమో అక్కడ మైసూర్ ప్యాలెస్ అంటే అంత అద్భుతం అని చెప్పొచ్చు మనము. చాలా బాగుంది ఇక్కడైతే. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నవైతే ఇక్కడ వెండితో సిల్వర్ మిర్రర్స్ అన్నమాట. పెద్ద పెద్ద మిర్రర్స్, చైర్స్ అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి కదా ఇవి చూస్తుంటే. నిజంగా పెద్ద పెద్ద మిర్రర్స్ అంటే రాణులు మ్యారేజెస్కి రెడీ అవ్వడం కోసం కానీ మామూలుగా రెడీ అవ్వడం కోసం కానీ అలాగా ఆ చైర్స్ ఆ మిర్రర్స్ యూస్ చేసేవాళ్ళు అనమాట. ఇక్కడ ఆ ప్యాలెస్కి మధ్యలో పెద్ద ప్లేస్ ఉందండి, గ్రౌండ్ లాగా చాలా బాగుంది. ఇక్కడైతే దసరా ఉత్సవాలు జరిగేటప్పుడు ఇక్కడ ఏదన్నా గేమ్స్ అలాగా రాజుల కాలంలో అలా చేసేవాళ్ళు అనమాట. అంటే ఆ ప్లేయింగ్ గ్రౌండ్ లాగా చాలా బాగుందన్నమాట మధ్యలో అయితే. ఇక్కడ కనిపిస్తున్న శ్రీకృష్ణ దేవరాయలు అలాగే సత్యభామ రుక్మిణి ఆ విగ్రహంని శ్రీలంక రాజు మైసూర్ రాజుకైతే ఇచ్చారట. అలాగే అక్కడున్న రామ లక్ష్మణ సీత విగ్రహాలు కూడా మలేషియా రాజు మైసూర్ రాజుకైతే గిఫ్ట్గా ఇచ్చారనమాట. ఇక్కడ పెట్టినవన్నిటి కూడా వేరే రాజులు ఈ మైసూర్ రాజుకి గిఫ్ట్గా ఇచ్చినవన్నమాట. బాబు కొద్దిగా అల్లరి చేస్తున్నాడు అనమాట. ఇంకా అందుకోసం వాళ్ళ డాడీ చెప్తున్నాడు, ఇంకా మనం చూడవలసినవి చాలా ఉన్నాయి నాన్న, నీకు అవన్నీ అక్కడ నేను చూపిస్తాను, అల్లరి చేయదంటే ఇంకా ఓకే చెప్పాడనమాట బాబు అయితే. ఈ విగ్రహాలు చూస్తుంటే చాలా అందంగా ఉన్నాయండి, నిజంగా చాలా బాగున్నాయి అన్నమాట. చూస్తుంటే అలా ఉండిపోవాలనిపిస్తుంది, అంత అందంగా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. వీటిల్లో కొన్ని కొన్ని మైసూర్ రాజుకి వేరే రాజులు గిఫ్ట్ ఇచ్చినవి కూడా కొన్ని ఉన్నాయన్నమాట వీటిల్లో అయితే. ఇంకా మనము ఇక్కడికి వచ్చినట్లయితే ఇక్కడ పల్లకి అండి, అంటే బంగారంతో చేసిన పల్లకి ఉందన్నమాట. దీనిని అంబారి అని కూడా అంటారనమాట. ఈ పల్లకిని, బంగారు పల్లకిని అంబారి అని కూడా అంటూ ఉంటారు. దసరా అప్పుడు చాముండేశ్వరి అమ్మవారిని ఇందులో ఊరేగిస్తారంట. చాలా బాగుంది కదా చూడ్డానికి, చాలా వెయిట్ కూడా ఉందన్నమాట. ఇక్కడ పెద్ద పెద్ద అద్దాలు అవన్నీ కూడా చాలా డిజైన్స్తో చేస్తున్నారనమాట. చాలా బాగుంది. ఈయనేనండి 24వ రాజు కృష్ణ వడియార్ గారు అనమాట. ఆ విగ్రహం చాలా బాగుంది చూడ్డానికి, అంటే మనిషి కూర్చొని చూస్తున్నట్టుగా ఫీలింగ్ ఉందన్నమాట. చాలా బాగుంది. అప్పట్లో రాజుల కాలంలో ఇలాంటి వాచెస్ వాడేవాళ్ళనమాట. ఇప్పుడు మనం చూస్తున్నదైతే దర్బార్ హాల్ అంటారనమాట. ఇవి 42 పిల్లర్స్ ఉన్నాయండి. ఈ 42 పిల్లర్స్ చూడ్డానికి మనకి దూరంగా ఉన్నా కానీ లాస్ట్ పిల్లర్ వరకు కూడా మనకి కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది ఆ డిజైన్ కానీ ఆ లైటింగ్ సెట్ కానీ చాలా బాగుంది. ఇది దర్బార్ హాల్ అని అంటారనమాట. ఆ పైన వుడ్తో చెక్కతో డిజైన్ ఉంది, చాలా బాగుందండి. ఇదైతే నిజంగా చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం అనమాట నేను మా హస్బెండ్ అయితే. మనము ఎటు చూసినా కానీ ఆ లాస్ట్ అనే వరకు కూడా మనకి సేమ్గా కనిపిస్తుంది అనమాట. చూడ్డానికి సేమ్ అనిపిస్తుంది కానీ లాస్ట్ పిల్లర్ వరకు మనకి ఎండ్ వరకు కూడా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. దీనిని కొన్ని ప్రైవేటు దర్బార్ హాల్ కూడా ఉందన్నమాట. ఇక్కడంతా వెయిటింగ్ హాల్ లాగా రాజులు ఏదన్నా ఫంక్షన్స్కి అలాగా మీట్ అయినప్పుడు అఫీషియల్గా ఇలాగా సపరేట్ సపరేట్గా రాజులు ఒక దగ్గర, రాణులు ఒక దగ్గర అలా కూర్చుంటారనమాట. ఇంకా అటు మేము చూసుకుంటూ వెళ్తూ ఉంటే ఇక్కడ తెల్లవాళ్ళు కనిపించారండి. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ వెనకాల చేరుకొని వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేశారనమాట. ఇంకా ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చి ప్రైవేట్ దర్బార్ అని హాల్ అని అంటారనమాట. ప్రైవేట్ దర్బార్ హాల్ అంటారు. ఇక్కడైతే ప్రత్యేకంగా దసరా టైంలో అలాంటప్పుడు ఇక్కడ ప్రత్యేకంగా పూజలు అలాంటివి ఇక్కడైతే చేస్తూ ఉంటారనమాట. మనము ఇక్కడ చూస్తున్నదైతే మైసూరు దసరా ఎలిఫెంట్స్ ఆర్నమెంట్స్ అన్నమాట. అంటే ఎలిఫెంట్స్కి వేసుకునే ఆర్నమెంట్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టున్నారనమాట. చాలా బాగున్నాయి, ఒకసారి మీరు కూడా చూసేసేయండి. ఇంకా అక్కడ మా హస్బెండ్కి తెల్లవాళ్ళు కనిపించారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు కనిపించినప్పుడు వాళ్ళని ఫాలో అవుతూ ఉన్నాడు అనమాట. ఇంకా వాళ్ళతో ఫోటో దిగేంతవరకు వాళ్ళని వదలలేదండి. వాళ్ళకైతే అసలు నవ్వు ఆపుకోలేకపోతున్నారు, వాళ్ళైతే చాలా బాగా నవ్వుతున్నారు అనమాట. ఇంకా మా అన్నయ్య, మా మరిది గారు, మా హస్బెండ్ వాళ్ళతో కొన్ని ఫొటోస్ దిగారనమాట. ఇంకా మనము మైసూర్ ప్యాలెస్లోకి లోపలికి వెళ్ళేటప్పుడు స్లిప్పర్స్ అనేటివి బయటే పెట్టేసి వెళ్ళాలి. ఇలాగా ఒక గోతాం సంచిలాగా ఇచ్చారండి. మా అందరి స్లిప్పర్స్ కూడా అందులో వేసేసి వెళ్ళామన్నమాట. ఇంకా రిటర్న్లో మా హస్బెండ్ వెళ్ళి తీసుకొని వచ్చాడు. చూడండి, గుళ్ళో ప్రసాదం ఎత్తుకున్నట్టుగా చెప్పులనైతే ఒక్కొక్కరు ఎత్తేసుకుంటున్నారు. ఇంకా చెప్పులన్నీ వేసుకొని కూడా ఇటు వస్తే రైట్ సైడ్కి మేము వచ్చినప్పుడు అయితే ఇక్కడ ఒక ఫస్ట్ ఎయిడ్ అనేది ఒకటి ఉందన్నమాట. ఫస్ట్ ఎయిడ్ యూనిట్ అని ఒకటి ఉందన్నమాట. అంటే బేబీ ఫీడింగ్ కానీ ఇంకేదన్నా చిన్న చిన్న దెబ్బలు తగిలినప్పుడు ఇక్కడ ఫస్ట్ ఎయిడ్కి కూడా అరేంజ్ చేశారనమాట. ఇంకా అట్ట మేము బయట వెళ్ళి అవుట్ ఎగ్జిట్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉందండి. చాలా బాగుంది ఆ టెంపుల్ కూడా. కానీ మేము లోపలికి వెళ్ళలేదు, టైం అయిపోయింది అప్పటికే. ఇంకా బయట వచ్చేటప్పటికి ఇక్కడ విసనకర్రలాగా అమ్ముతున్నారనమాట. చాలా బాగుంది అది. అంటే శాండిల్ స్మెల్ వస్తుంది, శాండిల్తోనే తయారు చేసామని చెప్పారు. అది నిజంగా శాండిల్తో చేశారా శాండిల్వుడ్తో చేశారా లేదంటే ఆ స్ప్రే ఏమన్నా, ఆ ఫ్లేవర్ వచ్చే స్ప్రే ఏమన్నా కొట్టారా తెలియదు అనమాట. కానీ ప్రస్తుతానికైతే మంచిగా స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇంకా మేమైతే ఒకటి తీసుకున్నాము. ఇంకా తీసుకొని ఇంకా మేము బయలుదేరేసామండి అక్కడి నుంచి అయితే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.